Hi friends, welcome to my channel Balamani tailoring and vlogs. మీకు ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చెప్పాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలాగో చూపిస్తా చూడండి. ఇలాగ సేఫ్ బెల్ట్ తీసుకొని లైనింగ్ క్లాత్ కానీ ఏదైనా దల్సర్ క్లాత్ని ఇలా సేమ్ అదే విధంగా సేఫ్ బెల్ట్ల మాదిరిగా తీసుకొని నేను చూపించిన విధంగా సేఫ్ బెల్ట్ లోపల పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల పెట్టుకొని ఇలా మడుచుకోవాలండి. సరిగ్గా మెయిన్ ఫ్యాబ్రిక్ ఆ చివర ఈ చివర సరిగ్గా ఉండేటట్టు పట్టుకొని నేను చూపించిన విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగా రెండు పార్ట్లు కూడా తయారు చేసుకోవాలండి. సేఫ్ బెల్ట్లు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాల పట్టీకి తీసుకున్నాం కదా, ఆ చివర ఈ చివర ఇలా పట్టుకొని మెయిన్ సెంటర్లో ఒక డాట్ పెట్టుకోవాలండి. ఆ డాట్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచు చూడండి, నేను చూపిన చూపించిన విధంగా ఒక లైన్ వేసుకోండి. టూ అండ్ హాఫ్ ఇంచు ఈ ఆ రెండింటి సెంటర్లో టూ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలాగ క్రాస్గా ఒక పావించు ఇలా క్రాస్గా ఒక పావించు తీసుకోవాలండి. మే ఒక డాట్ తయారయ్యిద్ది. ఇప్పుడు చూడండి, ఇంకో డాట్ కోసం ఈ స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్, ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇంచే తీసుకోవాలండి. తీసుకొని ఇలాగ ఒక లైన్ ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ నుంచి టూ ఇంచ్ తీసుకోవాలండి. టూ ఇంచ్కి మళ్ళీ వన్ ఇంచు, మొత్తం అటొక ఇంచు ఇటొక ఇంచు తీసుకోవాలి. ఇది టూ అండ్ హాఫ్ ఇంచు. మిడిల్లో ఒక లైన్ వేసుకోవాలి. ఈ లైను ఒక చూడండి, ఇది టూ అండ్ హాఫ్ ఇంచు, ఇది వన్ ఇంచు, ఇది వన్ ఇంచు, అలాగా టూ ఇంచులు తీసుకోవాలి. మీకు అలా కన్ఫ్యూజ్గా ఉంటే ఈ రెండింటి మధ్యలో ఇలా పట్టుకొని చూడండి, ఈ రెండింటి మధ్యలో ఇలా పట్టుకొని మనకి కిందకి ఎక్కడికి వస్తుందో చూసుకొని చూడండి, ఇలాగా రెండింటి మధ్యలో పట్టుకొని ఇక్కడ వన్ ఇంచుకి కూడా మార్కింగ్ చేసినా సరిపోతుందండి. ఆ మడత నుంచి ఇటు సైడ్కి వన్ ఇంచు మార్కింగ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఆ మడత నుంచి ఇలాగ వన్ ఇంచ్ మార్క్ చేసినా సరిపోతుంది. నేను ఫస్ట్ మా చెప్పిన విధంగా అయినా అలాగే వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచ్ అయితే సరిపోతుంది. టూ ఇంచ్కి ఇలాగ ఒక మార్కింగ్ చేసి ఇదిగోండి ఇలాగ ట్రై ఇలాగా ఆ మార్కింగ్కి ఈ మార్కింగ్కి క్రాస్గా గీసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా చేసుకుంటే మనకి ఇంకొక డాట్ కూడా తయారైపోయింది. ఇప్పుడు ఒక ట్రయాంగిల్ షేప్లో ఇలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ డాట్ ఎలాగో చూపిస్తాను చూడండి. ఆ ఫస్ట్ లైన్ నుంచి ఇలాగ మనము చంక డౌన్కి క్రాస్గా పెట్టి ఇలాగ నేను చూపించిన విధంగా లైన్ వేసి త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అటు పావించు ఇటు పావించు చూడండి, ఆ ఫస్ట్ డాట్ నుంచి ఇలాగ క్రాస్గా గీసుకోవాలి. ఇదైతే త్రీ అండ్ హాఫ్ డాట్ కదా. ఇప్పుడు చూడండి, ఇటు పావించు ఇలాగ ఈ డాట్లో కలుపుకోవాలి. అటు అటు ఈ డాట్ నుంచి మళ్ళీ అలాగా అటు పావించు ఇలా కలుపుకోవాలండి. ఈ మూడు డాట్లు తయారైపోతాయి. తయారైపోయాయి కదా. ఇప్పుడు దీనిపైన ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తా ఇంకొకసారి చూడండి. ఈ రెండింటిని ఫోల్డ్ చేసి వచ్చే మధ్యలో టూ అండ్ హాఫ్, మళ్ళీ ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, ఇంకా టూ ఇంచులు తీసుకొని అది వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా ట్రయింగ్ చేసే యాప్లో తీసుకోవాలి. లేకపోతే ఇలా మిడిల్లో పట్టుకొని అయినా సరే ఆ ఫోల్డింగ్ నుంచి ఇటు సైడ్ వన్ ఇంచ్ అలా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా క్రాస్గా తీసుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచు ఇలాగ నేను చెప్పిన విధంగా డాట్స్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు ఇప్పుడు నేను ఎలా చూ స్టిచ్ చేయాలో కూడా చూపిస్తాను. చూడండి, నేను ఎలాగ డాట్ చేసానో అలాగే స్టిచ్ చేసుకోవాలి. మూడు డాట్లు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక డాట్ తయారైంది. ఇప్పుడు ఇంకొక డాట్ కూడా ఈ మిడిల్లో పట్టుకొని వన్ ఇంచ్కి చూడండి ఇలాగ నీట్గా సెట్ చేసుకొని వన్ ఇంచ్కి అలాగే మార్కింగ్ చేసిన పైన స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ డాట్ కూడా సేమ్ అదే విధంగా మిడిల్లో పట్టుకొని ఆ గీతకి ఈ గీతకి స్టిచ్ పడేటట్టు ఒక స్టిచ్ చేసుకోవాలి త్రీ అండ్ హాఫ్కి. నేను చెప్పే విధంగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇది థర్టీ సిక్స్ సైజ్ అండి. చూడండి డాట్స్ ఎంత బాగా వచ్చాయి కదా, పర్ఫెక్ట్ డాట్స్ అండి. ఇప్పుడు దీనికి సేఫ్ బెల్ట్ ఎలాగ అటాచ్ చేయాలో చెప్తాను. Front part right side right side పైన ఇలాగ పెట్టుకొని ఇదిగోండి ఇది ఉంది కదా ఈ మెయిన్ డాట్ కొద్దిగా స్టిచ్ చేసేటప్పుడు చిన్న ఫోల్డింగ్ ఇలా పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ పెట్టి స్టిచ్ వేయాలి. చూడండి, ఫ్రంట్ సైడ్ రైట్ వైపున పెట్టుకొని ఇది బెల్ట్ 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 షేప్ కిందన పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని ఈ మెయిన్ డాట్ ఉంది కదా చిన్న ఫోల్డింగ్ పెట్టి ఇలాగ మొత్తం స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది పైకి లాగి పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఊక్సులు పట్టి తీసుకుందాం. ఊక్సులు పట్టికి చూడండి ఈ పాదం సైడు ఇలా నేను చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ పెట్టుకోయండి. పెట్టుకొని ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఊక్సులు పట్టి ఇలాగ లోపల వైపు కొద్దిగా క్లాత్ పెట్టి ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ తేడాతో ఒక స్టిచ్ వేసుకుందాం. చూడండి నేను చూపించిన విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. మొత్తం నెక్ రౌండ్ వచ్చేసే వరకు స్టిచ్ వేసుకోవాలి.
స్టిచ్ వేసుకున్నా కదా, ఇప్పుడు ఇది ఉంది కదా చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్నా కదా, ఇది ఇలాగా తీసేసి ఇది ఇలా చూడండి, ఇలా తీసేసి మళ్ళీ ఇది కొద్దిగా ఫోల్డ్ చేసి ఇలా మళ్ళీ ఫోల్డ్ చేస్తే కాజాలు పట్టి రెడీ అయిపోతుందండి. దానిపైన ఒక స్టిచ్ వేసుకుందాం. కొద్దిగా రఫ్ రెండుసార్లు రఫ్ చేయాలండి, గట్టిగా ఉండిద్ది. రఫ్ చేసి స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటే మనకి కాజా పట్టి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం. ఇప్పుడేమో ఊక్సులు పట్టి ఎలాగో మీకు చెప్తాను చూడండి. దీనికి దీనికి రెండు ఆపోజిట్లో వేసుకోవాలండి. ఆపోజిట్లో వేసుకుంటేనే మనకి తెలిసిద్ది ఊక్సులు పట్టి అని. చూడండి ఇలాగా కొంచెం హాఫ్ ఇంచు తేడాతో ఫస్ట్ బెల్ట్ హాఫ్ ఇంచు తేడాతో ఇలాగ ఒక స్టిచ్ వేసుకోవాలి. టూ ఇంచ్ తీసుకున్నాం కదా, దీనికి ఒక ఫోల్డింగ్ చేసి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి వేసుకున్నా కదా. ఇప్పుడు ఇది కాజాల పట్టి కదా, కాజాల పట్టికి ఆపోజిట్లో ఇది ఇలా పెట్టుకొని ఈ ఖర్చు లోపలికి ఉండేటట్టు చూడండి, ఈ ఖర్చు లోపలికి ఉండేటట్టు మనము ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇంకొకటి ఉంది కదా, ఇది కూడా దానిపైన ఇలా పెట్టి ఈ లోపలికి ముడుచుకొని ఒక స్టిచ్ వేసుకుందాం. నేను చూపించిన విధంగా పెట్టండి, కాకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇలాగా ఇది బయటకు వచ్చిద్దండి. చూడండి ఇలాగా ఒక స్టిచ్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ఫోల్డ్ చేసి ఇంకొక ఫోల్డ్ చేసి ఇప్పుడు ఆ ఖర్చు పైకి పెట్టి ఫోల్డింగ్ని అలాగ ఒక స్టిచ్ వేసుకుంటే కాజాలు పట్టి రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డింగు, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఏమో ఖర్చు వైపు పెట్టి స్టిచ్ వేసుకుంటే మనకు కాజాలు పట్టి రెడీ అయిపోతుందండి. ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం. ఇప్పుడు కాజాలు పట్టి ఈ ఊక్సులు పట్టి ఉంది కదా, ఈ రెండు కూడా సరి సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే కొంచెం కాజాలు పట్టి లోపలికి ఫోల్డ్ చేసాం కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా వచ్చిద్ది. ఆ ఎక్స్ట్రా ఏం కాదండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మార్కింగ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకుంటే రెండు ఒకే సమానంగా అయిపోతాయి. చూడండి నేను చూపించిన విధంగా చిన్నగా కరువు షేప్లా తీసుకొని నెక్ రౌండ్ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు సరి సమానంగా ఉన్నాయి కదా, ఇది మాత్రం ఆపోజిట్ ఆపోజిట్లోటే పెట్టుకొని ఈ రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని రాంగ్ సైడ్ లోపలికి రైట్ సైడ్ పైకి ఉండేటట్లు, ఇలాగే ఇది కూడా రైట్ సైడ్ రైట్ సైడ్ అండి, ఇలా పెట్టుకొని మనము చూడండి, రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ బయటకు ఉండేటట్లు ఇలాగ ఒక స్టిచ్ వేసుకోవాలి. భుజాలు అతికించుకోవాలి. హాఫ్ ఇంచ్ తేడాతో భుజాలు రెండు కుట్లు వేసుకోవాలండి. ఒక కుట్టు అయితే ఉండదు. చూడండి, రెండు కుట్లు వేసుకోవాలి హాఫ్ ఇంచ్ తేడాతో. మళ్ళీ ఇటు సైడ్ కూడా back side right part, front side right పార్ట్కు తగిలేటట్టు ఇలాగా భుజాలు అతికించుకోవాలి. హాఫ్ ఇంచ్ తేడాతో భుజాలేమో అతికించుకోవాలి. చూడండి, భుజాలు రెండు కుట్లు వేసుకోవాలి. భుజాలు అతికించుకున్నాం కదా. ఇప్పుడు నెక్ మొత్తం వన్ ఇంచు పట్టి తీసుకున్నాం కదా, ఆ పట్టి అతికించుకోవాలి. ఇదిగోండి, పట్టి పీసులు ఒకదానికొకటి అటాచ్ చేసుకోవాలండి. రాంగ్ సైడ్ పైకి వచ్చేటట్టు, రైట్ సైడ్ అన్నీ ఒకే విధంగా ఉండేటట్టు, రాంగ్ సైడ్ అన్నీ ఒకే విధంగా ఉండేటట్టు మనము అన్నీ అటాచ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా అటాచ్ చేసుకుంటానో అలాగా రాంగ్ సైడ్లన్నీ ఒక సైడు, రైట్ సైడ్లన్నీ ఒక సైడ్ ఉండేటట్టు ఈ పట్టి మొత్తము చేసుకోవాలి. ఇప్పుడు ఊక్సుల పట్టి నుంచి స్టార్ట్ చేయాలండి. ఊక్సుల పట్టి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మడత పెట్టి ఒక పావు ఇంచు వీటితో మొత్తం నెక్ మొత్తము మనము ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. నెక్ మొత్తము ఇలాగా స్టిచ్ వేసుకోవాలండి పావు ఇంచు తేడాతో. చూడండి, నేను చూపించిన విధంగా పావు ఇంచు తేడాతో నెక్ మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదా. లాస్ట్కి చిన్న రఫ్ చేసి తీసేయాలి. తీసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది, మిగతాది కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్నది. ఇప్పుడు కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టి నుంచి ఈ రైట్ సైడ్ లోపలికి పెట్టి ఖర్చు ఎంత ఉందో అంత ఫోల్డ్ చేసేసి పైనుంచి అలా స్టిచ్ వేసుకోవాలండి. ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి, ఈ పట్టి లోపలికి ఖర్చు వెళ్ళిపోవాలి. అలాగా స్టిచ్ వేసుకోవాలి. మొత్తం నెక్ మొత్తం అలాగే స్టిచ్ వేసుకోవాలండి. మనం పైకి పెట్టి పట్టి కుట్టాం కదా, మళ్ళీ అది బయటికి తిప్పి పట్టి లోపలికి పెట్టి ఖర్చు లోపలికి కనిపించకుండా పట్టి లోపలికి పెట్టి ఇలాగ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా మొత్తం స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ అతికించుకుందాం. హ్యాండ్ తీసుకున్నా కదా, ఇప్పుడు రెండు హ్యాండ్కి సెంటర్ పాయింట్ మార్కింగ్ చేసుకొని చూడండి, సెంటర్ పాయింట్ ఉంది కదా, మార్కింగ్ చేసుకుని ఇది రాంగ్ సైడ్ అండి, ఇది రైట్ సైడు, రాంగ్ సైడ్ అండి అది, ఇది రైట్ సైడు. ఇప్పుడు మనం రైట్ సైడు రైట్ సైడే పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండు చూడండి, నేను ఈ కుట్టు వేసాం కదా, భుజాలు అతికించాం కదా ఫ్రంట్ బ్యాక్, ఆ కుట్టు కుట్టు ఈ మార్కింగ్ మధ్యలో ఇలా పట్టుకొని మొత్తం మనము హ్యాండు ఇలా సరిపోతుందో లేదో చూసుకోవాలి. నాకైతే కొద్దిగా సరిపోలేదు కదా. ఇప్పుడైతే మనం హ్యాండ్కి చిన్న పీసులు చంక్ పీసులు అనేవి అతికించుకోవాలండి. ఎవరికైనా సరే ఇలాగా పీసులు అటాచ్ అవుతాయండి, కాకపోతే హ్యాండ్ ఎవరికి సరిపోదు, ఎవరికైనా పీసులు అతికించాలి. ఇదిగోండి, ఇలాగ రైట్ సైడ్ పైనుంచి ఈ చిన్న పీస్ పెట్టుకొని ఒక స్టిచ్ వేసి ఈ పీసు పైకి తీసిస్తే పైనుంచి ఒక స్టిచ్ వేసిస్తే రెడీ అయిపోతుంది. అటు సైడ్ కూడా సేమ్ అదే వెడల్పు క్లాత్ స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, రైట్ సైడ్ పై వైపు నుంచి ఇటు సైడ్ పెట్టుకోవాలి, అటు సైడ్ పెట్టగలరు, ఇటు సైడ్ పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని సెంటర్లో పట్టుకొని చూడండి, సెంటర్లో పట్టుకొని నీట్గా అంతా హ్యాండ్ అంతా కరెక్ట్గా ఉందా లేదని సెంటర్లో పట్టుకొని ఇప్పుడు చిన్న కరువు షేప్ తీసుకోవాలండి. హ్యాండ్ డౌన్ తీసుకొని ఇప్పుడు ఇలాగా మనము కట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు హ్యాండ్ సరిపోదు కదా, పీసులు నీట్గా కట్ చేసుకొని ఇలాగా మనకి హ్యాండ్ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు హ్యాండ్ని బ్యాక్ ఫ్రంట్ అటాచ్ చేసాం కదా, ఇప్పుడు వీటికి హ్యాండ్ ఏమో అటాచ్ చేయాలి. చూడండి, ఇదిగోండి, మే ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అటాచ్ చేసాం కదా, అది రైట్ సైడు ఈ రైట్ సైడ్ లోపలికి పెట్టి రాంగ్ సైడ్ బయటకు పెట్టి మనం ఖర్చులు బయటకు కనిపిస్తున్నాయి కదా, పెట్టి స్టిచ్ వేసుకోవాలి. నేను కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లోతు తీసుకోలేదు కదా, ఇప్పుడు ఇలాగా పెట్టుకొని మనకి ఫ్రంట్ సైడ్ ఎటు వస్తుందో అటు అలాగా ఒక హాఫ్ ఇంచ్ తేడాతో మిడిల్లో డ్రా చేసుకొని నేను చూపించిన విధంగా డ్రా చేసుకొని హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలండి. నేనైతే కటింగ్లో మీకు చూపించలేదు, ఎందుకంటే ఇప్పుడు అప్పుడు హ్యాండ్ లోతు తీసుకుంటే అది బ్యాక్ వెళ్ళిపోయిద్ది ఫ్రంట్ వచ్చిద్దో తెలియదు, అందుకని నేను ఆ ప్రాబ్లం చేశాను. అందుకని మీకు ఇప్పుడు నేను స్టిచ్ చేసేటప్పుడే చూపిస్తాను అన్నాను కదా, అందుకే ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడే నేను హ్యాండ్ లోతు తీసుకున్నాను. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని భుజం భుజాలు కుట్టాం కదా, ఆ కుట్టు నుంచి హ్యాండు మిడిల్ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్క్ నుంచి ఇలాగే అటాచ్ చేసుకొని రావాలి హ్యాండ్ని. చూడండి, రెండు కుట్లు అయితే వేసుకోవాలి హ్యాండు. హ్యా ఈ హ్యాండ్ చివర్లో హెమ్మింగ్ చేయడానికి ఒక పావించి తేడాతో ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇంకొక హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇది ఇంకొక హ్యాండ్ కూడా చివరన స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు నడుము కూడా ఒక పావు ఇంచు మడత పెట్టి స్టిచ్ వేసుకోవాలండి, ఎందుకంటే హెమ్మింగ్కి అది. ఇప్పుడు వన్ ఇంచు కటింగ్ చేసేటప్పుడు విడిచే విడిచిపెట్టాం కదా హెమ్మింగ్ కోసం, అందుకని ఈ వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి ఆ హ్యాండ్ ఆ హ్యాండ్ చివర ఈ హ్యాండ్ చివర ఇలా పట్టుకొని పెట్టుకోవాలి. మనకైతే హ్యాండ్ లూజ్ ఏమో ఫైవ్ అండ్ హాఫ్ అండి, ఐదున్నర ఇంచులు వచ్చింది. ఈ ఐదున్నర ఇంచులు ఈ మిడిల్ నుంచి ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఐదున్నరకి మార్కింగ్ చేసుకొని కొద్దిగా రఫ్ చేసుకొని ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజు చంక ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ భుజం నుంచి భుజం నుంచి చక్క మార్క్ భుజం నుంచి భుజాలు ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసాం కదా, భుజం నుంచి సేమ్ చూడండి నేను చూపించిన విధంగా మనకి చంక కుట్టు ఎంత వచ్చిందో ఆ కుట్టుకి ఇలాగ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండు ఇది కాజాల పట్టి కాబట్టి సేమ్ ఆ కొలత బ్లౌజ్ కాజాల పట్టి కుట్టు కూడా లాస్ట్ కుట్టు ఎంతవరకు ఉందో ఇలాగ మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్లను ఒక లైన్ వేసుకుందాం. చూడండి, నేను చూపించిన విధంగా ఈ మూడు డాట్లకు ఒక లైన్ వేసుకొని ఆ లైన్ మీద స్టిచ్ చేసుకుంటే మనకి ఒక సైడ్ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ ఖర్చులు అయితే పైకి ఉండేటట్టు చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. కిందది మీదది పైకి ఉండేటట్టు చూసుకొని స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చింది కదా, అది ఇది ఇలాగా లోపలికి ఫ్రంట్ పార్ట్కి సమానంగా పెట్టి లోపలికి అది పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. దానికి హెమ్మింగ్ వచ్చింది, చేతి పైన వచ్చింది కాబట్టి అలా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. రెండో సైడ్ కూడా సేమ్ ఫస్ట్ లాగే ఇలాగా లోపలికి హాఫ్ ఇంచ్ మడత పెట్టి ఐదున్నర ఇంచులు లూజ్ పెట్టుకొని హ్యాండ్ ఈ మూడు డాట్లు చంక ఊక్సులు పట్టి ఎంత ఉందో లాస్ట్ కుట్టు అంతా ఈ మూడు పట్టీలు ఇలాగా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కొలుచుకుందాం. కొలత బ్లౌజ్కి ఈ కుట్టిన బ్లౌజ్కి మొత్తము నడుము కొలుచుకుంటే మనకి ఒక రెండు ఇంచులు ఎక్కువ వస్తుంది. ఎక్కువ వస్తుంది కాబట్టి రెండు ఇంచులు ఎక్కువ వస్తుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకోవాలి. ఆ డాట్స్ చూడండి ఎంత అయితే ఎక్కువ వచ్చింది, ఇది ఒక రెండు ఇంచులు ఉంటుంది కాబట్టి ఇది ఒక రెండు ఇంచులు ఉంటుంది కదా.
ఇదేదో దారం కట్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి, రెండించులు ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు నడుము ఉంది కదా, నడుము ఆ కుట్టు నుంచి ఈ కుట్టుకి పట్టుకుంటే మిడిల్లో మిడిల్లో మిడిల్ వచ్చింది కదా. చూడండి, ఈ కుట్టు ఆ కుట్టు ఇలా పట్టుకుంటే మిడిల్ వచ్చింది కదా. దీనికి మార్కింగ్ చేసుకుందాం. ఈ మిడిల్కి అటు చివరి కుట్టుకి చూడండి, ఈ మిడిల్కి అటు చివరి కుట్టుకి హాఫ్ ఇంచు తేడాతో పట్టుకుంటే హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పై హాఫ్ ఇంచు వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ అయిపోతుంది. ఇంకొక వన్ ఇంచు ఇటు సైడ్ కుట్టుకి మళ్ళీ మిడిల్ పాయింట్కి పట్టుకొని హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తేడాతో ఒక స్టిచ్ వేసుకుంటే మనకి రెండు ఇంచులు అయితే అక్కడ అయిపోతాయి. ఇప్పుడు మనకు నడుము కరెక్ట్గా వచ్చిద్ది. కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం ప్రాబ్లం లేదండి, తక్కువ అయితే రాదు, కరెక్ట్గా వచ్చిద్ది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చూద్దాం. ఈ ఉక్సులు పట్టి నుంచి ఇలాగ చెక్ చేసుకోవాలి మొత్తం. చూడండి, మొత్తం ఇలాగ కరెక్ట్గా పట్టుకొని చెక్ చేసుకుంటే మనకి చూడండి కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఒక టిప్ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసాం కదా, స్టిచ్కి లోపల నుంచి కొద్దిగా పట్టుకొని ఆ స్టిచ్లో కలిపేస్తే మనకి కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా, అది సరిపోతుందండి మనకి కరెక్ట్గా. ఎప్పుడైనా కొద్దిగా ఎక్కువ వస్తే అలా పట్టుకోండి, దానివల్ల ఏ ప్రాబ్లము లేదు. ఇప్పుడు అటు మూడు కుట్లు ఇటు మూడు కుట్లు మనము టైట్ లూజ్ అయినా ఇప్పుకోవడానికి అటు మూడు కుట్లు ఇటు మూడు కుట్లు వేసుకుంటే మనకి బ్లౌజ్ రెడీ అయిపోతుంది. నేను వేస్తాను చూడండి, ఈ విధంగా బ్లౌజ్ అయితే రెడీ అయ్యింది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.